నలభై ఏళ్ల తర్వాత తీరిన కల, ప్రపంచకప్ను గెలిచిన సంబరాల్లో మునిగిపోతున్న సందర్భం. అంతటి ఉద్విగ్న పరిస్థితుల్లోనూ మన అమ్మాయిలు ప్రత్యర్థులను ఓదార్చారు. విజయం అంటే విజయం కేవలం ట్రోఫీ లిఫ్ట్ చేయడమే కాదు బాస్, హృదయాలను గెలవడమే అసలైన గేమ్ అని నిరూపించారు. దక్షిణాఫ్రికా చివరి వికెట్ నేలకూలిన ఆ క్షణం భారతావని మొత్తం మారు మోగిపోయింది. వేలాది మంది ప్రత్యక్షంగా, కోట్లాది మంది టీవీలు, మొబైల్ ఫోన్ల ద్వారా ఆ అద్భుత దృశ్యాన్ని వీక్షించి సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక మైదానంలో ఉన్నవారి పరిస్థితి చెప్పేదేముంది, వాళ్ళంతా ఓ ట్రాన్స్లో ఉన్నారు. ఇన్నాళ్ల తమ కష్టం ఫలించిందన్న అంతులేని ఆనందం. అంతటి ఉద్విగ్న క్షణాల్లోనూ మన ప్లేయర్లు smriti mandhana, jemimah rodrigues, దీప్తి శర్మ ప్రత్యర్థి ప్లేయర్ల దగ్గరకు వెళ్లారు. ఓటమి బాధలో ఉన్న వాళ్ళని ఓదార్చారు, దగ్గరకు తీసుకుని హత్తుకున్నారు. ఎవరో విన్నర్లు లూజర్లు కాదు, మనమంతా ప్లేయర్స్ అంటూ గుర్తు చేశారు. ఈ దృశ్యాలను కెమెరామెన్లు బంధించగా ఐసీసీ తన సోషల్ మీడియా హ్యాండిల్స్లో పెట్టింది. మ్యాచ్ తర్వాత సౌత్ ఆఫ్రికా కెప్టెన్ లారా వోల్వార్ట్ కూడా ఎమోషనల్గా స్పందించింది. ఇండియా డిజర్వ్డ్ this win అని చెప్పింది. అమ్మాయిల ఆట అంటే ఎవరూ పట్టించుకోని రోజుల నుంచి నేడు విశ్వవిజేతగా నిలిచే వరకు ఇండియన్ ఉమెన్ టీం అనేక అవరోధాలను దాటుకుంటూ వచ్చింది. రెండుసార్లు ఫైనల్కు చేరినా గెలవలేకపోయినా ఈసారి మాత్రం వరల్డ్ కప్ సాధించిన అమ్మాయిలు గేమ్ బయట ప్రత్యర్థులను ఓదార్చి ఆటకు అసలైన అర్థం అంటే ఏంటో చెప్పారు.